హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా నా వీడియోని వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ నుండి నైట్ వరకు అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అంటే ఇది సండే రోజు వ్లాగ్. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నేను ఈరోజు వాము వాటర్ని తాగాను. అంటే ఒకరోజు హాట్ వాటరు, ఒకరోజు మెంతి వాటరు, ఒకరోజు వాము వాటర్ని అయితే తాగుతాను. ఈ వాము వాటరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ లేవగానే కడుపులో చాలా మంటగా ఉంటుంది కదా, ఇవి కాస్త తాగితే మనకు స్టమక్లో సెట్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకి ఎప్పుడైనా కడుపు నొప్పిగా ఉంటే ఈ వాము వాటర్ని ఇవ్వండి, వాళ్ళకు కూడా తగ్గిపోతుంది కొంచెము. ఇవి తాగిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఊతప్పం చేస్తున్నాను. ఇంట్లో దోశ పిండి ఉంది, అందుకే ఊతప్పం అయితే చేస్తున్నాను. ఈరోజు ఎక్కువగా ఏమీ పెట్టుకోవట్లేదు, అంటే ఇడ్లీ చేయడము అట్లా, అందుకే ఇంట్లో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసేసుకొని ఊతప్పం అయితే చేస్తున్నాను. ఇందులో కొంచెం క్యారెట్ తురుము, కొద్దిగా ఆనియన్స్ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పల్లి చట్నీ చేసేసాను. ఇదైతే మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను. మనము సండే రోజు కొంచెం ఖాళీగా ఉండడానికి ట్రై చేస్తే అలసిపోము, అందుకే ఇలా ఇంట్లో ఉన్న పిండితోనే చేసేసుకొని పెట్టేసుకున్నాను. టిఫిన్ అయితే చేశాక గిన్నెలు అయితే చాలా అయిపోయాయి, అందుకే ఫస్ట్ అయితే గిన్నెల్ని వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. అంటే ఆఫ్టర్నూన్ అయితే కుకింగ్ చేసుకోవాలి కదా, అందుకే ఫస్ట్ అయితే గిన్నెల్ని మొత్తాన్ని వాష్ చేసుకొని కిచెన్ మొత్తం నీట్గా పెట్టేసుకుంటే మనము కుకింగ్ చేయడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కిచెన్లో. అందుకే ఫస్ట్ అయితే గిన్నెల్ని వాష్ చేసుకున్నాను. ఇలా వెంట వెంటనే చేసేసుకుంటే మనకు ఎక్కువగా గిన్నెలు అవ్వవు, అందుకే తొందరగా పని అయిపోతుంది. ఈరోజు సండే కదా, కొంచెం డిఫరెంట్గా చేద్దామని అయితే బొబ్బరి గారెలు చేస్తున్నాను. అంటే బొబ్బరి పప్పు నానబెట్టేసుకున్నాను నైటే, నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. అందులో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, ఇంకా ధనియాలు కొన్ని, జీలకర్ర, కొంచెం పసుపు వేసేసి ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే chicken pachadi కోసము ఇవి కాస్త ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అవి ఇంకిపోయేంత వరకు అయితే కొంచెం వేడి చేసేసుకున్నాను.
ఇదిగోండి పప్పు అయితే పట్టేసుకున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు, కారము, ఇంకా కరివేపాకు రెమ్మల్ని వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడైతే గారెల్ని వేసేసుకుంటున్నాను. ఈ గారెలు అయితే చికెన్లోకి తినడానికి చాలా బాగుంటాయి. నేను ఎప్పుడైనా చికెన్ చేస్తే ఇలా గారెలు అయితే చేసేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటాయి. అంటే పల్లి చట్నీతో కాకుండా చికెన్తో ఆర్ మటన్తో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. ఫస్ట్ అయితే వీటిని మొత్తం ఫ్రై చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇవి చేసేసుకున్న తర్వాతనైతే చికెన్ అయితే చేసుకున్నాను. ఒక సైడ్ అయితే చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే చికెన్ పికిల్ చేద్దామని అయితే కొంచెం చికెన్ పక్కన పెట్టేసుకున్నాను. వాటినైతే మనము ఇదే ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. చికెన్ ముక్క మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటైనా స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే చికెన్ ముక్క సాఫ్ట్గా మంచిగా ఫ్రై అవుతుంది. ఇది బాగా గట్టిగా అయినా కూడా చాలా అస్సలు బాగుండదు. అందుకే మనం చూసుకుంటూ కరెక్ట్గా ఫ్రై చేసేసుకుంటేనే చికెన్ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై చేయడం కరెక్ట్గా లేకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు, అసలు తినలేము కూడా. చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం మెంతి పొడి ఇంకా ఉప్పు, కారం ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక 2-3 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ ఏమీ వేయలేదు, అంటే పచ్చళ్ళకు వేసే కారాన్ని అయితే వేసేసుకుంటున్నాను. కరెక్ట్ వేసేసుకోవాలి కాబట్టి 1 టీ స్పూన్ 2 టీ స్పూన్స్ కారానికి 1.5 టీ స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకొని ఇందులో చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. అంతేనండి, చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ పచ్చడియే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకుంటే 1 వీక్ అయినా సరిపోతుంది. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ చేసేసుకున్నాను. నేను చికెన్ కర్రీ వీడియో ఏం షూట్ చేయలేదు. ఇదైతే బాబుకి ఇచ్చేస్తున్నాను. బాబు అయితే అన్నం తినను అంటే ఇలా గారెలు అయితే పెట్టించి ఇచ్చేసాను. ఇంకా ఈవినింగ్ అవగానైతే ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని ఇచ్చేస్తాను. అంటే వాటర్ మిలన్ కట్ చేసుకొని బాబుకి ఇచ్చేస్తున్నాను. ఈవినింగ్ అవగానే ఏదో ఒకటి తింటే కొంచెం కూల్గా ఉంటుంది స్టమక్లో కూడా. అంటే మనము నాన్ వెజ్ తిన్న రోజు కొంచెం ఈవినింగ్ టైంలో చల్లగా తాగడానికైనా చల్లగా తినడానికైనా ట్రై చేయండి. స్టమక్ చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను. ఈవినింగ్ టైంలో మనకి టీ తాగాలనిపిస్తుంది కదా, టీ అయితే పెట్టేసుకొని ఇచ్చేసాను.
ఇప్పుడైతే కొంచెం ఖాళీ టైము ఉందని అయితే చెట్లకి కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నాను. చాలా ఎండలు ఉన్నాయి కదా బయట, అందుకే కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. చెట్లు ఇంట్లో పెట్టుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే నేను కొన్ని చెట్లైనా కానీ పెంచుకుంటున్నాను. చెట్లకి వాటర్ వేసేసుకున్న తర్వాతనైతే ఐరన్ చేసేసుకుంటున్నాను. నేనే ఐరన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. నేను కూడా స్టార్టింగ్లో చేయడానికి రాలేదు, కానీ కొన్ని రోజులు ట్రై చేస్తే చాలా బాగా చేయడం వచ్చేసింది. అప్పటి నుండి అయితే నేనే ఐరన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఐరన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే రేపు మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇడ్లీ కోసం అయితే పప్పుని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. మనము ఇడ్లీ రవ్వని ఒక 5 మినిట్స్ పాటు నానబెడితే సరిపోతుంది. డైరెక్ట్ వేయకుండా ఇలా కాస్త నానబెట్టేసుకొని వేసేయండి. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా, ఇంకా ఇడ్లీ రవ్వను ఒక 2 సార్లు కడుక్కుంటే చాలా తెల్లగా వచ్చేస్తాయి. అందుకే కొంచెం నానబెట్టేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇడ్లీలు చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇదైతే కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంతేనండి, ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you for watching.